Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ అమ్మమ్మల కాలం నాటి కమ్మటి కాకరకాయ పులుసుని సింపుల్గా టేస్టీగా చేదనేదే లేకుండా హెల్దీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అన్నంలో కానీ చపాతీ, ఫుల్కా, రోటీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ కాకరకాయలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ కాకరకాయను తీసుకొని వాటి చివరలను కట్ చేసుకొని మధ్యలోకి ఒకసారి కట్ చేసుకోండి. మీకు కాకరకాయ ముక్కలు ఏ షేప్లో కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పెద్ద సైజు ముక్కలాగా కట్ చేసుకుంటున్నానండి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకొని కాకరకాయ లోపల పార్ట్ మొత్తాన్ని తీసేసుకోండి. చూడండి, అన్ని కాకరకాయలకి ఇదే విధంగా మధ్యలో పార్ట్ తీసేసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని పక్కకు పెట్టుకోండి. మనం తీసేసుకున్న ఈ కాకరకాయ ముక్కల్లోని మధ్యలో పార్ట్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా మీకు ఎంత వీలైతే అంత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పెట్టుకోండి. చూడండి, ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. అందులోకే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ కాకరకాయలు కొద్దిగా సాఫ్ట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఓపికగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు నూనె కొద్దిగా తగ్గింది అనిపిస్తే మరో టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని అందులోకి అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అందులోకి రెండు మీడియం సైజు ఉల్లిగడ్డల్ని చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ఇందులోకే వేసుకొని కలుపుకుంటూ ఇది ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలతో పాటు మనం కట్ చేసుకున్న కాకరకాయ లోపల పాటును కూడా వేసుకుంటే ఉల్లిగడ్డలతో పాటు మంచిగా ఎర్రగా ఫ్రై అయిపోయి చేదనేది లేకుండా ఫ్రై అయిపోతుందండి. కాబట్టి ఉల్లిగడ్డలతో పాటే వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న రెండు మీడియం సైజు టమాటాలను కూడా వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అంతా ఈ విధంగా కలుపుకుంటూ టమాటోలు కూడా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రుచికి తగినంతగా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారము, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులోకి వేసుకోండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసము, అర టేబుల్ స్పూన్ అంత బెల్లము, తగినన్ని నీళ్లను పోసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. సరిపోకుంటే మరి కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఈ కాకరకాయ పులుసులోకి ఎప్పుడైనా కూడా పులుపు, ఉప్పు, తీపి అనేది కరెక్ట్గా ఉంటేనే బాగుంటుందండి. కాబట్టి పులుపు తగ్గిన తీపి తగ్గినా మరి కొద్దిగా వేసుకొని బ్యాలెన్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకున్నారంటే వేడివేడిగా కమ్మటి kakarakaya pulusu రెడీ అయిపోయింది.
చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా బాగుంటుందండి. అన్నంలో కానీ చపాతీ, ఫుల్కా, రోటీ ఎందులోకైనా బాగుంటుంది. మరి నచ్చితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా నచ్చింది అనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting, quick and easy, tasty, healthy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.